దేవుడు మన జీవితాల్లో మనకు తోడుగా లేకపోతే, మనకు సహాయం చేయకపోతే మన జీవితాలు ఏమైపోవును, ఏమైపోవును. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. దావీదు భక్తుడు దావీదు భక్తుడు దావీదు భక్తుడు దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. దావీదు భక్తుడు దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. పాపములో పడిపోయినప్పుడు నాతాను ప్రవక్త ద్వారా నాతాను ప్రవక్త ద్వారా దావీదుకి హెచ్చరింపబడినప్పుడు దుఃఖముతో, చాలా బాధతో, కన్నీటితో దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుని పాదాల చెంతకు వచ్చి దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు, దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యం చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నన్ను బాగుగా కడుగుము. దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు దావీదుకు తోడైన దేవుడు, దావీదుకు తోడైన దేవుడు. మరి సమూయేలు గ్రంథంలో సమూయేలు గ్రంథంలో సౌలుని దేవుని కృప వీడింది, కానీ దావీదుకి దావీదుకి దేవుని కృప వదిలిపెట్టలేదు. దావీదుకి దేవుడు తండ్రి అయి ఉన్నాడు, దేవుడికి తండ్రి అయి ఉన్నాడు, దేవుడు తండ్రి అయి ఉన్నాడు. కనుక దావీదుకి దేవుని కృప విడిచిపెట్టలేదు, దేవుని కృప దావీదుని విడిచిపెట్టలేదు, సౌలుని విడిచిపెట్టింది. పాపంలో పడిపోయాడు, పాపంలో పడిపోయి సౌలు తప్పిపోయాడు, తప్పిపోయాడు. దావీదు దావీదుని దేవుడు రక్షించాడు, దేవుడు విడిపించాడు. కనుక దావీదు భక్తుడు రాజుగా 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 ఉన్నాడు. దేవుడు దేవుడు ఇంకా ఏదైనా దుఃఖంలో ఉన్నావేమో, ఏదైనా బాధలో ఉన్నావేమో, ఏదైనా సమస్యలో ఉన్నావేమో, ఏదైనా సమస్యలో ఉన్నావేమో, ఏదైనా ఇబ్బందులతో ఉన్నావేమో, దేవుని పాదాల చెంతకు రాలేకపోతున్నావా? దేవుని పాదాల చెంతకు రాలేకపోతున్నావా? దేవుడు దుఃఖపడుతున్నాడు, దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు బాధపడుతున్నాడు. నేను నీకు కాపరిగా ఉన్నాను, నేను నీకు కాపరిగా ఉన్నాను, కానీ నా యొద్దకు ఎందుకు రాలేకపోతున్నావు? నేను నీకు తండ్రిగా ఉన్నాను, నేను నీకు తండ్రిగా ఉన్నాను, నా యొద్దకు రాలేకపోతున్నావు, నా యొద్దకు రాలేకపోతున్నావు నువ్వు.
తండ్రిని హత్తుకోలేకపోతున్నావు, తండ్రిని ప్రేమించలేకపోతున్నావు, తండ్రిని ప్రేమించలేకపోతున్నావు. యథార్థంగా నీ తండ్రితో మాట్లాడి, నీ తండ్రితో స్నేహం చేసి, నీ తండ్రితో ఆప్యాయతగా మాట్లాడి ఎన్ని దినములైనది? నీ ప్రేమ ఏమైపోయింది? నీ మొదటి ప్రేమ ఏమైపోయింది? నిశ్చలమైన స్థితిలో ఉన్నావా? నిశ్చలమైన స్థితిలో ఉన్నావా? కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు తండ్రిగా ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ దేవుడు నిజమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ సమయంలో అయినా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. బాధల్లో ఉన్నావేమో, ఇబ్బందులు గుండా నడుస్తున్నావేమో, సమస్యలు నిన్ను చుట్టుముట్టాయేమో, కానీ నా దేవుడు, నా దేవుడు నిన్ను రక్షించే దేవుడు, ఆ సమస్యలన్నిటి నుండి నిన్ను విడిపించే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు నా దేవుడు. నా దేవుని యొద్దకు రా, నా దేవుని యొద్దకు రా. ఆయన నీ దుఃఖాల్ని విడిపించే దేవుడు, నీకు కాపరిగా ఉన్న దేవుడు, నీకు తండ్రిగా ఉన్న దేవుడు, నీకు తండ్రిగా తోడై నిన్ను ఆదరించే దేవుడు, నీకు తోడుగా ఉన్న దేవుడు, ఆ జీవము కలిగిన దేవుడు, ఆ పరిశుద్ధాత్ముడైన దేవుడు. ప్రార్థిద్దామా? స్తుతిద్దామా? స్తుతిద్దామా? యథార్థంగా స్తుతిద్దామా? ఆ గొప్ప దేవుణ్ణి, ఆ కనికరము కలిగిన దేవుణ్ణి ఎందుకు దూరం చేసుకుంటున్నాం మనం? ఆ కనికరము కలిగిన దేవుణ్ణి ఎందుకు దూరం చేసుకుంటున్నాం? ఎందుకు దూరం చేసుకుంటున్నాం? ఎందుకు దూరం చేసుకుంటున్నాం? దేవా, దేవా, నీ కృప చొప్పున, నీ బాహుల్యం చొప్పున నన్ను కరుణింపుము, నన్ను కరుణింపుము. నా దేవా, నా దేవా, నన్ను ఎలా విడనాడితివి, నన్ను ఏ విధంగా విడనాడితివి అని దేవుని పాదాలు యొద్దకు వచ్చి దేవుణ్ణి అడగగలుగుతున్నావా? నన్నెందుకు దూరపరుస్తున్నావు, నన్నెందుకు విడనాడుస్తున్నావని దేవుణ్ణి అడగలిగి దేవుణ్ణి అడగగలుగుతున్నావా? దేవుణ్ణి అడగగలుగుతున్నావా? నువ్వే దేవునికి దూరం అయిపోతున్నావేమో, నువ్వే దేవునికి దూరం అయిపోతున్నావేమో. ఆ పరిశుద్ధాత్ముడు, ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. యథార్థవంతుడు, యథార్థవంతుడు, శక్తివంతుడైన దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి యథార్థంగా ఆయన పాద సన్నిధిలో ఉంటే, యథార్థంగా నమ్మకముగా ఆయన యందు ఉంటే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు నా దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు నా దేవుడు. నా దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఒక మాట సెలవిచ్చాడంటే, ఒక మాట సెలవిచ్చాడంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఒక మాట సెలవిచ్చాడంటే, ఒక మాట సెలవిచ్చాడంటే నీ జీవితం వెలుగుకరంగా మారుతుంది, వెలుగుకరంగా మారుతుంది.
సమస్యల్లో, ఇబ్బందుల్లో, కృంగిపోయిన స్థితిలో, సాతాను బంధకాల్లో, అప్పుల బాధలో, ఆర్థిక సమస్యలతో, అనేక ఓటములతో నువ్వు బాధపడుతున్నావా? దేవుడు నిన్ను విడిపిస్తానంటున్నాడు. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు. నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. నేను అతడు అతనికి దేవుడినై ఉన్నాడని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అతడు నాకు కుమారుడై ఉండునని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని యొద్దకు వచ్చి దేవుని పాదాల చెంతపడి నీ సమస్యల నుంచి, నీ ఇబ్బందుల నుండి, ఏ పరిస్థితులైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో, ఏ బాధలైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో, దేవుని యొద్దకు వచ్చి దేవునికి విజ్ఞాపన చేయి, దేవునికి విజ్ఞాపన చేయి. నీ మొరలు, నీ విజ్ఞాపనలు వినే దేవుడు, వినే దేవుడు, నా దేవుడు, ఆ జీవము కలిగిన దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడిని నువ్వు యథార్థంగా, యథార్థంగా, యథార్థంగా ఆయనకి నీ మొక్కుబళ్ళు చెల్లిస్తూ, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నమ్మకంగా యథార్థంగా దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ఘనపరచు. ఆ గొప్ప దేవుడు, ఆ గొప్ప దేవుడు, ఆ గొప్ప దేవుడు మన జీవితాల్లో, మన జీవితాల్లో ఎన్నో మేలులు చేసే దేవుడు, ఎన్నో మేలులు చేసే దేవుడు. జీవం కలిగిన దేవా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వాధికారి అయిన దేవా, నీకే స్తోత్రాలు, నీకే స్తోత్రాలు. నువ్వు ఒక జ్యోతి వలె ఈ లోకంలో నువ్వు వెలగాల. ఒక జ్యోతి వలె, ఒక నక్షత్రం వలె ఈ లోకంలో ఎరగాల. బైబిల్లో అనేక మంది భక్తులు, అనేక మంది భక్తులు దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. యథార్థంగా దేవునితో సహవాసం చేశారు, దేవునితో నడిచారు. కనుకనే దేవుడు వారిని వారిని ఆ పరిశుద్ధ గ్రంథంలో వారి పేర్లను, వారి జీవితాలను రాయగలిగాడు. పరిశుద్ధ గ్రంథంలో రాశాడంటే దేవునికి ఇష్టలుగా, దేవునికి ఇష్టలుగా మనం ఉండగలుగుతున్నామా? దేవునికి ఇష్టలుగా మనం ఉండగలుగుతున్నామా? ఆలోచన చేస్తావా? ఆలోచన చేస్తావా? ఆలోచన చెయ్యి. దేవునికి ఇష్టలుగా మనం ఉండాలా? దేవునికి ఇష్టలుగా మనం ఉండాలా? దేవునికి ఇష్టలుగా మనం ఉండాలా? ఏ స్థితిలో ఉన్నా కూడా సంతృప్తిని కలిగించే దేవుడు, నీకు ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించే దేవుడు, నిన్ను బ్రతికించే దేవుడు. కష్టాలు ఎదురయ్యాయా? దుఃఖాలు ఎదురయ్యాయా? శ్రమలు ఎదురయ్యాయా? నీ యాత్రను సాగించు, నీ యాత్రను సాగించు.
ఏ సమస్యలు ఉన్నప్పటికీ దేవునిలో నీ యాత్రను సాగించు, నీ యాత్రను సాగించు. లోకంలో మరి నువ్వు ఒక జ్యోతి వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. నీ కష్టాల నుంచి, నీ బాధల నుంచి ఆ దేవుడు మాత్రమే నీవున్న స్థితిలో సంతృప్తినిచ్చే దేవుడు, సంతృప్తినిచ్చే దేవుడు, సంతృప్తినిచ్చిన దేవుడు. ఆ దేవాది దేవుణ్ణి స్తుతిద్దామా? ఆ దేవాది దేవుని స్తుతిద్దామా?